Hari ఓం. Vedanta Vignanamu పాఠం పదహారు. గుణాతీతుని లక్షణములు. ఎవడు ఎటువా ఎట్టివాడైనది వాడి చేష్టలు వ్యవహారాలను బట్టియే గదా నిర్ణయించున్నది. కావున త్రిగుణములను జయించిన గుణాతీతుని లక్షణములను కృష్ణ భగవానుడు గీతలో పద్నాలుగు అధ్యాయములో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శ్లోకముల్లో వివరించినారు. రాగద్వేషము లేనివాడు, ఉన్నది వలదని గాని లేనిది కావాలని గాని కోరక అన్నింటి ఎందును తటస్థముగా ఉండును. సుఖదుఖములందును మాన అవమానములందును శత్రుమిత్రులందును నిందాస్తుతుల ఎందును సమత్వమును కలిగి ఉండును. బంగారము రాయి అతని దృష్టిలో ఒకటిగానే ఉండును. ద్వంద్వములకు అతీతుడుగా ఉండును. ధైర్యముతో స్వస్థచిత్తుడై ప్రపంచమున వ్యవహరించును. కర్తవ్యం నిర్వహించుకొని గాని వికారములకు తోనుకాడు. నిర్గుణ పరమాత్మను పొందు వరకు విశ్రమించడు. ధైర్యముతో ముందునకు గమ్యస్థానము చేరు వరకు ప్రయత్నం విరమించడు. ఇట్టి గుణములు కలవాడు గుణాతీతుడు అనబడును. ఆధ్యాత్మిక రంగమునందును భౌతిక రంగముందు వలె భౌతిక రంగమందువలే కూడా అధైర్యవంతునకు జయము లేదు. నాయమాత్మా బలహీనేన లభ్య అంటారు ముండకోపనిషత్తులో. ఈ ఆత్మ దుర్బలునిచే పొందబడదు. ధైర్యముతో సత్వరజస్తమో గుణములను అధిగమించి గుణాతీత స్థితిని చేరుకున్నవాడే పూర్ణాద్వైత సిద్ధిని అధిరోహించగలడు. నిర్గుణ పరమాత్మ యందు స్థితిని పొందగలడు. అహం బ్రహ్మ అనుభూతిని పొందగలడు. అతడే బ్రహ్మజ్ఞాని. ఇట్టి గుణాతీత బ్రహ్మ సాక్షాత్కారమును మరి ఎట్లా పొందగలడు? మాంచమో అభిచా వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణా సమతీత్వైత్వాన్ బ్రహ్మభూయాయ కల్పతే. గీత పద్నాలుగు ఇరవై ఆరు. ఎవడు నన్ను నిర్మల అచంచల భక్తితో భజించునో అట్టివాడు సత్వరజస్తమో గుణముల మూడింటిని అధిగమించి బ్రహ్మ సాక్షాత్కారమును పడయుచున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇట్టి నిస్త్రైగుణ్య స్థితిని పొందుటకు మార్గమును సూచించినాడు. గుణాతీతుడు అంటే అమనస్కుడు, మనోజయుడు. అటివాడు బ్రహ్మానందమును పొందును. ఇట్టి స్థితియే సచ్చిదానంద స్థితి. సచ్చిదానంద స్థితి సచ్చిదానంద స్థితి అన ఏమియో వివరించుకుందాం. హరి ఓం. స్వస్తి.